హాయ్ అండి, welcome to our channel Jayasree's Healthy Kitchen. ఈరోజు మన అమ్మవారికి నివేదించే ప్రసాదాల్లో ఒకటైన కదంబం లేదా శాకాన్నం అనే ప్రసాదాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం ముందుగా మనం ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వరకు కందిపప్పును కూడా తీసుకుని బియ్యంలో వేసుకొని నీళ్లతో బాగా కడిగి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సైజ్ చింతపండు తీసుకొని ఒక గిన్నెలో వేసి నీళ్లతో బాగా కడిగిన తర్వాత ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలి. చింతపండు నానిన తర్వాత రసం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ముందుగా 4 తీపి గుమ్మడికాయ ముక్కలు, 4 సొరకాయ ముక్కలు, 4 అరటికాయ ముక్కలు, 4 చిలకడదుంప ముక్కలు, 4 క్యారెట్ ముక్కలు, 4 ముల్లంగి ముక్కలు, దోసకాయ ముక్కలు 4, బెండకాయ ముక్కలు 4, 4 వంకాయ ముక్కలు, 4 చిక్కుడుకాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని నీళ్లు లేకుండా వేసుకోవాలి. ఇందులో ఎసరు కోసం ఒక 3 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. అలాగే ముందుగా తీసించుకున్న చింతపండు రసం ఒక గ్లాస్ కూడా దీనిలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకొని గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూస్తే చూసారు కదండి, అన్నం చక్కగా ఉడికిపోయింది. కూరగాయ ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు దీనికోసం తాలింపు తయారు చేసుకుందాం. ఇప్పుడు ఇందుకోసం ఒక గిన్నెలో 4 స్పూన్ల నెయ్యి వేసి 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ జీడిపప్పు, పావు స్పూన్ మిరియాలు వేసి వేగనివ్వాలి. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకు, కాస్త ఇంగువ వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపునంతా ముందుగా ఉడికించుకున్న అన్నంలో వేసి కలుపుకుంటే మన కదంబం తయారైపోయినట్లే. దీన్ని అమ్మవారికి నైవేద్యంగా నివేదించి మనం ప్రసాదంగా స్వీకరిస్తే దీని రుచి మరింత పెరుగుతుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.